అన్నా మూడు టీలు.
கடை இப்பதான் தெரிச்சானோ, ఐదు నిమిషాలు లేట్ ఆகும், పర్వాయిల్லையா?
సరే అన్నా, పర్వాలేదు.
సరే.
అన్నా ఫోన్ ఉంటే ఒకసారి ఇస్తావా? నా దాంట్లో బ్యాలెన్స్ తక్కువ ఉంది.
హలో అక్క, నేను సునీతని మాట్లాడుతున్నా.
సరసక్క, సరసక్క, మీ అమ్మాయి కాల్ చేసింది. సమస్య ఏమీ లేదట, భయపడక్కర్లేదని నీతో చెప్పమంది. నువ్వేం దిగులు పడకక్కా.
ఏ ఇన్ఫర్మేషన్ అయినా వెంటనే నాకు చెప్పాలి. Would you track the number? Okay. నేను మూనార్కి వచ్చే వరకు పికప్ వ్యాన్ డ్రైవర్ ఎవరు ఫోన్ నుంచి కాల్ చేశాడో వాడు నాకు కావాలి, అర్థమైందా? మూనార్ స్టేషన్కి కాల్ చేసి అలర్ట్ చేయండి, okay?
One two mobile, one two mobile control, one two mobile, Munnar mobile control, Munnar mobile control,
hello, అలాగే sir.
one two mobile control.
One two answering.
చాలా ముఖ్యమైన సమాచారం. త్రీ not two కేసులో ఇరుకున్న ముగ్గురు పోలీసులు టౌన్కు వచ్చినట్టు సమాచారం అందింది. టౌన్ సర్కిల్ని బాగా చెక్ చేయండి.
Message is clear.
One two Two mobile control.
Sir. Sir eleven sir.
Munnar mobile clear.
Sir, తప్పించుకుని పారిపోయిన పోలీసులు మూనార్ టౌన్కి వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది. మనం అక్కడికి వెళ్దామా సార్? వెళ్ళకపోతే ఇబ్బంది మరి.
రండి రండి, చెండూరు చెండూరు చెండూరు.
వస్తున్నా వస్తున్నా. ఆ మొత్తమా తొందరగా
రండి, రండి, తొందరగా.
వస్తున్నాను కదా, కొంచెం ఆగవయ్యా.
రా రా రా.
అన్నా తొందరగా రాయా.
వెళ్ళు. ఉండు, ఉండు, వస్తున్నా. ఇరికి ఇరికి. వా, వా.
రాష్ట్ర స్థాయి అంతర్ పాఠశాలల సాహిత్య పోటీలు ప్రారంభమయ్యాయి. వివిధ జిల్లాల విద్యార్థులు ఇందులో పాల్గొన్నారు.
ఓ యువకుడు మరణం తర్వాత ఎర్నాకుళం జిల్లాలో జరిగిన పోరాటంలో కలవరం చెలరేగింది. నేరస్తులైన మణియన్, కేపీ, ప్రవీణ్, మైకిల్, సునీత ఈ ముగ్గురు పోలీసుల గురించి ఏ సమాచారం లేదు. వీళ్ళు ఎస్కేప్ అవడానికి
అన్నా ఒకటి
పది రూపాయలు.
రెండు టీలు
ఇరవై రూపాయలు.
ஏய் சொன்னா கல்பா. ஏய் ஏய்
ஏய் போடா,
தண்ணி
తాగుతుంటావేంటి?
என்னடா சொல்ற?
விட்டுதான் ஆகணும்.
కష్టపడి పని చేసేది దానికోసమే.
விட முடியாதுடா, தண்ணி விட முடியாது.
మేము ఖచ్చితంగా తాగుతాం.
சொன்னா கேளு.
நீ என்ன பண்ணிக்கிற பண்ணிக்கு போ.
రేయ్ ఉండరా, తాగుతామని చెప్తున్నావుగా, చెప్పేది వినరా.
ஏய் இல்லன்னு சொல்றல, முடியவே முடியாது. உனக்கு எதுக்கு விடணும்? ஆ சொல்லுடா.
పనిచేసేదే దానికోసమే, తాగొద్దని చెప్తే ఎలా?
ஏ முடியாதுடா, நான் பண்ண மாட்டேன்.
ஷோபி
తాగుతారా రే?
எங்க போய் சொன்னாலும் சொல்லிக்கோ போ, எனக்கு ஒன்றும் பிரச்சனை இல்லடா.
வா, ஷோபி வாடா.
నీ అబ్బు సొమ్మేంటి?
நான் பயப்படுவான்ட்ட. ஏய் போடா, பேச வந்திருக்க நீ என்ன போன மாசம் எனக்கு விட்டியா நீ?
మా డబ్బులు దాంతో ఏమని చేసుకుంటాం? మేము తాగుతాం. ఎవరైనా అడిగారు అనుకో చచ్చారు అంతే.
ஆ போடா.
யாருங்க
ஏய் சொல்ல மாட்டேன். உனக்கு எதுக்குடா சொல்லணும் நானு? ஆ நீ விட்டியா எனக்கு? நான் விடுறதுக்கு நான் விட மாட்டேன், போடா.
சார்? நீங்களா? எப்படி இருக்கீங்க? இவங்களா யாரு? ஏய் ஷோபி, நம்மால் தான், கம்முன்னு இரு.
నువ్వు సహాయం చేయాలి.
என்ன சார் இப்படி கேட்டீங்க? என்ன வேணாலும் பண்ணலாம் சார்.
తను SP కూతురు, ఇద్దరూ లేచిపోయారు. ఇప్పుడు ఇది మన సమస్య. పోలీసులు వెతుకుతున్నారు. ఓ రెండు రోజులు దాక్కోవాలి.
ரெண்டு நாள் இல்ல ரெண்டு வருஷம் கூட இருங்க. என்ன இங்க சௌகரியம் கம்மி, உள்ள சாக்கு மூட்டெல்லாம் இருக்கு, அதான் பிரச்சனை. இன்னைக்கு திருவிழாவோட கடைசி நாள். நாளைக்கு ரெண்டு பேருக்கும் அமக்கலமா கல்யாணம் பண்ணி வச்சிருவோம்.
అదేం వద్దు, SP కూతురు కావడం వల్ల పోలీసులు వెతుకుతారు. రెండు రోజులు దాక్కుంటే చాలు.
உங்க இஷ்டம்.
ஏய் போடா, உனக்கு விட மாட்டேன். நீ எங்க போய் சொல்லிக்கனாலும் சொல்லிக்கோ, எனக்கு ஒன்றும் பயம் இல்லை.
అన్నా, ఏంటన్నా అక్కడ ప్రాబ్లం?
ஆ
அது வேற ஒன்றும் இல்லைங்க, பாக்கியா தகராறு, தண்ணி பஞ்சாயத்து.
ஏய் நீ என்னடா, நீ என்ன எங்க ரெண்டு பேர் இடத்துல நீ வராது, போயிடு.
పోలీసులు వస్తారా?
போலீஸா?
அதுதான் உனக்கு நல்லது சொல்றேன்.
அவங்க எதுக்கு போலீஸு கோர்ட்டுன்னா?
ஏய் போ, நீ எங்க வேணாலும் சொல்லிக்கோ, நான் விடவே விட முடியாது.
அவங்களுக்கு தேவை தெளிவு, ரேகை, சாட்சி. எங்களுக்கு தேவை கொஞ்சம் தண்ணி, அதை நாங்க பாத்துக்குவோம்.
Hello hello.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతిపక్ష నేతల సపోర్టుతో యువజన నాయకులు పోరాటాలు, ధర్నాలు చేస్తున్నారు. అమాయకుడైన జయన్ మనల్ని వదిలి వెళ్లి పన్నెండు గంటలు అయింది. ఈ రాష్ట్రం ఏనాడు చూడని కలవరపరిచే సంఘటనలు మీరే కల్లార చూస్తున్నారు. ఈ నేరం మోపబడిన పోలీసులు పోలీస్ స్టేషన్ నుంచి ఈజీగా తప్పించుకున్నారు. ఎన్నో గంటలు అయినా కూడా ఆ నేరస్తులని పట్టుకోలేక పోలీస్ డిపార్ట్మెంట్ అల్లాడుతుంది.
పోలీసులు ఎందుకు తప్పుడు పనులు చేస్తున్నారో అడగాల్సిన పని లేదు. కారణం, తప్పించుకున్న వాళ్ళు తప్పించుకోవడానికి సహకరించింది ముమ్మాటికి పోలీసులే. కాబట్టి నేనిప్పుడు ఒక్కటి మాత్రమే చెప్తున్నాను. ప్రస్తుతం ఉన్న అధికార పక్షం వాళ్ళు దళితులకి ఎలాంటి నిధులు అందజేయడం లేదు. అంతేకాకుండా ఇక్కడ దారుణమైన నేరాలు, ఘోరాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రజలు తమకు జరిగిన నష్టాన్ని ఓటు హక్కు ద్వారానే తెలియజేయాలి. అదే వాళ్ళకి సరైన శిక్ష.
మిస్టర్ జార్జ్, నిజంగా ఇప్పుడు జరగబోయేవి చాలా ముఖ్యమైన ఎన్నికలు. ఈ బై ఎలక్షన్ లో మీరు గెలుస్తారని నమ్మకం ఉందా?
అపర్ణ, మనం ఒక విషయం గుర్తుంచుకోవాలి. ప్రజలకు మంచి చేయాలనుకునే ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది. క్రిమినల్ గా మారిన కొంతమంది పోలీసులు ఇలాంటి ఒక ఘోరమైన నేరం చేసినందుకు వాళ్ళ రాజకీయ ప్రయోజనం కోసం కులాల మధ్య చిచ్చు పెడితే అది మేము చూస్తూ ఊరుకోము. ఇది మన రాష్ట్రము. ఒక్క విషయం మర్చిపోవద్దు.